మీద నుంచి దిగిన మహిమ వలె ఎప్పుడు నా చేయబట్టుకుని ఉండాలి పౌలు గారి సేవలో ఒక పదం ఉంటుంది పాప ఆయన బాధపడుతూ రాస్తాడు ఆసియా ప్రాంతానికి అందరు నన్ను విడిచి వెళ్ళిపోయారు ఎవ్వరు నా దగ్గర లేరు నా దగ్గర కడ వరకు ఈ రోజుకి నాతో నిలబడి ఉన్నది ఎవరైనా ఉన్నారంటే నా చేయబట్టుకుని నిలబడిన ప్రభు తప్ప ఇంకెవరు నాతో లేరు అంటాడు తెలుసు రసం తెలియక రసం కానీ మన పాటలో మొదట్లైనదేనండి మనుషులు ఎప్పుడు నీతో నిలవలేదు ఉంటారనుకోకు చేస్తారనుకోకు కుటుంబము ఇవి రకరకాల విషయాలు తెలియదు పౌలు గారి జీవితంలో ఉన్న చివరికి ఎవరు లేరంట ఆయన అంటున్నారు ఎవరు లేరు మీరు ఇంటికి వెళ్తారు చదవండి పౌలు గారు చనిపోతున్నప్పుడు జతకి ఎవరైనా చనిపోరు అనుకుంటున్నారా ఆయన చనిపోతున్నప్పుడు జతకి ఎవరైనా చనిపోరు అనుకుంటున్నారా ఆయన చనిపోతున్నప్పుడు ఒక్కడే చనిపోయాడు ఒంటరిగా చనిపోయాడు నేను అడుగుతున్నానండి మరణం కూడా అలా కళ్ళ ముందుకి క్రీస్తు నిమిత్తం వచ్చేస్తున్నప్పుడు మరణాన్ని కూడా సంతోషంగా ఎప్పుడు చూడగలమో తెలుసా మరణాన్ని కూడా ఎప్పుడు ఆనందంగా చూడగలమో తెలుసా బలహీనతలు ఎందు శక్తి పొందుకున్నప్పుడు చూడగలము మరణాన్ని కూడా ఎంజాయ్ చేస్తాడు ఎవడేనంటే అంటాడు నా ప్రభు పడిన ఆ మరణ బలహీనతలు ఎట్టివో చూడాలని నాకు చాలా ఆశ ఉంది వాటి గుండా నడిచిపోవాలని చాలా ఉంది మరణాన్ని కూడా సంతోషంగా స్వీకరించాలని ఉంది పౌలు అపోస్తు మరణాన్ని కూడా సంతోషంగా ఎలా స్వీకరించగలిగారంటే వాళ్ళ బలహీనంగా ఉన్నప్పుడే ప్రభు శక్తిని బలంగా చెప్పండి అనుభవించారు వాళ్ళ చేతులు కట్టేసినప్పుడే చాలా బలవంతులుగా ఉండరు అందుకే ఆ కొరింది పత్రిక నాలుగు అధ్యాయం రాస్తేమంటాడు చక్కగా కంగారు లేకుండా చదవని ముగించేద్దాం నాలుగు అధ్యాయం పదిహేడు వచ్చి ఉండేం నాలుగు అధ్యాయం పదిహేను వచ్చి ఉండేం మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిధానించి చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు క్షణమాత్రముండు మా సులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా ఎలా అనగా దృశ్యమైన అనిత్యములు అదృశ్యమైనవి నిత్యములు ఏ వాటినాడండి ఏం మాట్లాడుతున్నాడండి ఆయన మాట్లాడుతున్న భాష ఎలా ఉందో చూడండి ఆయన పడిన శ్రమలన్నీ ఎలాంటివంట క్షణంలో పోయే చెప్పుకోదగ్గ అంత విశేషాలు కానీ వంటి వంటి అడుగుతున్నాను ఆయన పడిన శ్రమలే సులకనగా చూస్తే మరి మన శ్రమలు ఏమనాలండి వాళ్ళ పడిన శ్రమలే సులకనైతే మన శ్రమలు నథింగ్ ఇంకా ఇంకేం లేదు చెప్పుకోవడానికి మనకి అంత సీన్ లేదు చెప్పుకోవడానికి వాళ్ళ శ్రమలే సులకనైతే ఇంకా మనం పెద్ద చెప్పుకునే విషయాలా లేదండి ఈ మధ్యకాలంలో ఇలా జరి ఇంక చెప్పక ఇంకా ఆయన ముందు చూడు ఆయన చేసినవే అని అన్నాడు ఇంక నాకేమీ లేదు నేను చెప్పుకో తగ్గవేమీ ఏమీ లేవని ఆయన అంటే ఇక మనకే ఉంది చెప్పడానికి చెప్పండి అది నాలుగు అధ్యాయం తొమ్మిదో వచ్చిన లేవంటున్నాడు చూడండి నాలుగు అధ్యాయం తొమ్మిదో వచ్చినాలో తరవబడుచునూ దిక్కులేని వారి ముఖాము పడద్రోయబడినను నశించు వారి ముఖాము యేసు యొక్క జీవము మా శరీరమందు పరచబడుటకై యొక్క మరణ అనుభవము మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవచ్చున్నాము ఎలా అనగా యేసు యొక్క జీవము కూడా మర్త్య శరీరమందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మేము ఎల్లప్పుడు మీ నిమిత్తము మరణము నాకు అప్పగించుచున్నాము మరణాన్ని కూడా ఎవడానికి అప్పగ చెప్పుకుంటాడండి ఎవడ చెప్పుకోడండి ఇలాంటి సెపరేట్ కేసులోనే భక్తులు తప్ప చెప్పుకోడండి బ్రదర్ ఇంకొక రెండు రోజుల్లో చచ్చిపోతాం బ్రదర్ నవ్వుతూ చెప్తున్నాను కానీ అడిగి ఎలా ఉంటుందండి ఎందుకు చెప్పేస్తున్నారు సరే అంటే శవ కోసమే చంపేస్తున్నారు బ్రదర్ ఇంకా ఇసుకుపోయాను చచ్చిపోతాను నాకు అర్థమైంది అన్నప్పుడు ఎలా ఉంటుందండి చావును కూడా సంతోషంగా చెప్పుకునే స్థాయి ఎవరికి వస్తుంది అండి ఆత్మీయొక మెట్టి ఎక్కువకి వస్తుందండి అందరికి రాదండి నీకు రెండు మాసం చైతేనే కంగారు అయిపోతున్నావు అంటే నీ ఆత్మీయ జీవితం ఎలా ఉందో నీకు అర్థం అవ్వాలి నీకు చిన్న స్వలి చలిజ్వరం వస్తే నువ్వు చాలా కంగారు అయిపోతున్నావు అంటే నీ ఆత్మీయ జీవితం ఎలా ఉందో నీకు అర్థం అవ్వాలి నీ జీవితం గుర్తుపెట్టుకో నీ ఆత్మీయ జీవితం ఎంత ధైర్యం కూడా తెలుసా చావా రానే దాని కూడా ఎంజాయ్ చేస్తా ఐషీలకు తీసుకెళ్తారా తీసుకెళ్ళనే దాన్ని కూడా ఎంజాయ్ చేస్తా ఓ రోటి మీద పడతానా పన్నే దాన్ని కూడా ఎంజాయ్ చేస్తా చావును కూడా స్వాగతిస్తా ఎందుకు చెప్పిన ఓ మరణ మారా నువ్వు వచ్చి నన్ను ఏం చేస్తావు వచ్చాయి నేను త్వరగా ఈ శరీరమును విడిచి నా క్రీస్తుతో ఉండాలని విశేష ఆశ కలిగిన వాడే జీవిస్తున్నాను మనం ఏ శ్రమలు ఉంటే చెప్పనా వస్తారు కొంచెం ప్రార్థనలు పెట్టండి ఫాస్ట్ గారు అంటారు అంటే వడ్డీ కప్పించేవండి ఆ ఎదవి ఇవ్వట్లేదు కొన్ని వడ్డీ ఇవ్వకపోతే పోయాడండి అసలైన ఇచ్చేలా కొంచెం ప్రార్థన చేయండి అది కదమ్మ అంటే అది అసలు అంటే కొంచెం ఆ పావల వడ్డీ అని ఇచ్చేలా నేను అడుగుతున్నాను ఏంటి నీ వడ్డీ కోసం అంట చెప్పండి మేము ప్రార్థన చేయాలంటే ఆ వడ్డీని ఏమనుకుంటారు చెప్పినా అదో పెద్ద శ్రమ అనుకుంటారండి ఆ శ్రమ సేవ నిమిత్తం వచ్చిందా ఆ శ్రమం నీ లేనిపోని నీ సంతోషాలకు పోయి నువ్వు అప్పులు చేసుకుంటూ వచ్చిందా అది ఇది సేవ నిమిత్తం వచ్చిన శ్రమ కాదు మీరు శ్రమ చెక్ చేసుకోండి సేవ వల్ల వచ్చే శ్రమలేంటో నీకు తెలియాలి నీ స్వయంకృత అపరాధాల వల్ల వచ్చిన శ్రమ ఏంటో నీకు తెలియాలి నీ స్వయంకృత అపరాధాల వల్ల నీకు శ్రమొస్తే నీకు ఉండదు అదే సేవ నిమిత్తం ప్రభువు నిమిత్తం సహవాస నిమిత్తం నీకు శ్రమొస్తే ఆ శ్రమ నీకు ఎలా ఉంటుంది తెలుసా ఎక్కడో తెలియని సంతోషం అందుకని అంటున్నాడు మా అల్టిమేట్ గోల్ మా చివరి ఆశ ఇక చిట్ట చివరిగా పౌలు గారు మీరు ఏం కోరుకుంటున్నారని అడిగితే పౌలు గారు అంటున్నారు ఈ టైంలో సార్ అయిపోయినాయి సముద్రాలు అయిపోయినాయి అయిపోయినాయి సహోదరులు అయిపోయారు బంధువులు అయిపోయారు అన్నీ అయిపోయాయి సార్ ఇంకొకటి ఉండిపోయింది సార్ లాస్ట్లో ఇక అన్నీ అయిపోయినాయి సార్ ఇంకా లాస్ట్లో ఒకటి ఉండిపోయింది సార్ ఏంటి సార్ అని అడిగితే ప్రభులాగే చచ్చిపోతే బాగుంది సార్ అదొక్కటి జరిగిపోతే నా జీవితం చెప్పండి సంపూర్ణం సంపూర్ణమైపోతుంది ఎవడని కోరుకుంటాడంటే ఇలాంటి ప్రార్థనలో అందుకని అంటున్నాను ఇది ఎవరు ఎదుగుతారంటే ఆత్మీయంగా ఇంకొక మెట్టి ఎదగాలని ఎవడైతే అనుకుంటాడో వాడికే విషయాలు అర్థమవుతాయండి ఎంత గొప్ప సేవ చేసినా ఎంత గొప్ప సేవ చేసిన ఎంత విశేషమైన సేవ చేసినా నిజమైన సేవకుని యొక్క ప్రార్థన చెట్టు చివరి ప్రార్థన కూడా ఎలా ఉంటుందో తెలుసా ప్రభావా మాకు చెప్పుకోవడానికి ఏమీ లేదు మేము అతిశయించడానికి ఏమీ లేదు మా అతిశయించింది ఏదైనా ఉందంటే ఉచితంగా మాకు ఇచ్చిన కృప ఉందే ఆ కృపను బట్టే మేము అతిశయిస్తాం నీ సేవ చేసామే ఆ సేవను బట్టి అతిశయిస్తాం మా గురించి చచ్చిపోయే ముందు కూడా మేము చెప్పుకోవాలనుకుంటే ఏమంది ప్రభు మేం పాపులం తప్పింకేం లేదు ప్రభు